హాయ్ అండి, welcome back to FreddyJenni's kitchen. నేను మీ ప్రియాంక. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పాస్తా అండి. ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను మీకు. స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు కళాయి పెట్టుకోవాలి. అందులోనికి 2 గ్లాస్ వాటర్ అనేది నేను యాడ్ చేస్తున్నాను. 1.5 లీటర్ వాటర్ అనేది నేను యాడ్ చేశాను. వాటర్ వేసాక ఇప్పుడు ఇందులోనికి రుచికి సరిపోయిన సాల్ట్ అనేది వేసుకోవాలి. 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు వేసాక హై ఫ్లేమ్లో పెట్టి ఒక 3 మినిట్స్ వరకు వాటర్ అనేది బాగా బాయిల్ అవ్వాలండి. వాటర్ మనకు బాగా బాయిల్ అయ్యాక మనం పాస్తా వేసినప్పుడు అది మనకి బాగా కుక్ అవుతుంది. కాబట్టి ఇలా బబుల్స్ వచ్చే వరకు వాటర్ బాయిల్ అవ్వాలి. ఇప్పుడు నేను ఇందులోనికి 1 కప్ పాస్తా యాడ్ చేశాను. అంటే 250 గ్రామ్స్ అండి ఇది నేను యాడ్ చేసుకునే పాస్తా. ఈ పాస్తా అంతా కూడా ఒకసారి వేసాక బాగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ఒక 2 to 3 మినిట్స్లోనే ఇది కుక్ అయిపోతుంది. ఇలాగ కలుపుకుంటూ మీరు చెక్ చేస్తూ ఉండండి మధ్య మధ్యన. ఈ విధంగా పాస్తా అనేది బాగా మనము బాయిల్ చేయనివ్వాలి. ఆయిల్ వేయడం వల్ల మనకి పాస్తా అనేది అంటుకోకుండా విడివిడిగా వస్తుంది. మీరు వాటర్ కూడా తక్కువ వేయకండి, ఎందుకంటే వాటర్ తక్కువ వేసినప్పుడు పాస్తా అనేది ముద్దయిపోతుంది. కాబట్టి కొంచెం ఫ్రీగానే ఉడకాలి. వీడియోలో చూపిస్తున్నట్టు పాస్తా ఉడికిందో లేదో మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఇంకా చిన్నది ఉడకాలండి. ఇంకొక హాఫ్ సెకండ్ ఉంచామంటే మనకి పాస్తా రెడీ అయిపోతుంది. మనం చేయితోని పాస్తా అనేది నొక్కినప్పుడు స్పాంజీగా ఉండాలి. చేయితో అనుకోగానే అది కొంచెం మనకి మెత్తగా అయినట్టుంటే మనకి పాస్తా రెడీ అయిపోయినట్టే. చూడండి, వీడియోలో నేను చూపిస్తున్నట్టు పాస్తా అనేది ఇలా మనం చేయితో ప్రెస్ చేసినప్పుడు ఇలాగా మెత్తగా అయిందంటే పాస్తా కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు పాస్తా వాటర్ అంతా కూడా మనము స్టెయినర్ సాయంతో వడపెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అందులో 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెం వెల్లుల్లిపాయలు తొక్క తీసి గుండగా కోసుకోవాలి. 1 కప్ ఆనియన్స్, 1 పచ్చిమిర్చి, 1 కప్ క్యారెట్, 1 కప్ బీన్స్, అలానే 1 కప్ క్యాప్సికమ్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలాగ మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలి. అలానే కొంచెం కరివేపాకు కూడా నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ ఒకసారి బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇందులోనికి 1 కప్ టమాటా కూడా వేసాను. ఒక మీడియం సైజ్ టమాటాని ఇలా ముక్కలుగా కోసి వేసుకోవాలి. హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 మినిట్స్ వరకు ఇవన్నీ కూడా ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి. టమాటాస్ అన్నీ కూడా ఇలాగా కొంచెం మనకి మెత్తగా అయితే సరిపోతుంది. వెజిటేబుల్స్ అన్నీ పూర్తి కుక్ కావాల్సిన పని లేదండి, ఒక 70% కుక్ అయితే చాలు. ఇప్పుడు ఇందులోనికి 1 స్పూను మిరియాల పొడిని యాడ్ చేసుకోవాలండి. అలానే హాఫ్ కప్పు టమాటా సాస్ని కూడా యాడ్ చేసుకోవాలి. స్పూన్స్తోనైతే 4 స్పూన్స్ పడతాయండి.
ఇవన్నీ కూడా వేసుకున్నాక 1 మినిట్ అంతా వెజిటేబుల్స్కి అబ్జర్వ్ చేసుకునే వరకు ఇలాగ అంతా కూడా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందాక ఉడకబెట్టిన మనం పాస్తా ఉంది కదా, అది వడపెట్టి అందులోనికి 1 గ్లాస్ వాటర్ వేసుకొని ఆ వాటర్ అంతా కూడా వడపెట్టుకోవాలి. అప్పుడు మనకి పాస్తా చల్లారాక ఇలా విడివిడిగా వస్తుంది. పాస్తా అంతా కూడా మనం ఇందులో యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 to 3 minutes వరకు ఈ సాసెస్ ఇవన్నీ కూడా పాస్తాకి అంటేలాగా మనం కలుపుకుంటూ ఉండాలి. అడుగంటకుండా ఒక 2 to 3 minutes వరకు హై ఫ్లేమ్లో పాస్తా అంతా కూడా ఇలా కలుపుకుంటే మనం వేసిన టమాటా సాసు, మిరియాలు, వెజిటేబుల్స్ అన్నీ కూడా పాస్తాని బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి. చూసారు కదండి, చూస్తేనే నోరు ఊరిపోతుంది పాస్తా. అంతే, ఇంట్లోనే ఈజీగా నేను చెప్పే విధంగా ఇలా చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ శీతాకాలంలోనైతే ఇలా చేసుకుంటే మిరియాల పొడి వల్ల ఘాటుగా ఎంతో మనకి రిలాక్స్ కూడా ఉంటుంది పాస్తా అనేది. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి పిల్లలకి గట్రా పెట్టండి, ఇష్టంగా తింటారు స్కూల్ నుండి వచ్చేటప్పటికి. టేస్ట్ చాలా బాగుంది. మీరు ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని మాకు కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.